హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారో? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు అయితే సండే కదండి. ఇంక ఈరోజు అయితే మా ఇంట్లో ఫుల్ హడావిడిగా ఉంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంతైతే పూజ అయిపోయింది. అలాగే నేను టిఫిన్ కూడా ఇచ్చేసాను. ఇంక నేనైతే మిగతా గారెలు అవి వేస్తున్నాను. అలాగే ఓ పక్కగా అయితే నెయ్యి కూడా కాచి పెట్టేసుకున్నాను. మనం చేసింది ఉంది కదండి, అదైతే కాచేసాను.
ఈరోజు అయితే మా ఇంట్లో కొంచెం చిన్న హడావిడి అయితే ఉందండి. అదేంటనుకుంటున్నారా? ఈరోజు మా చిన్నోళ్ళ ఫ్రెండ్స్ అయితే వస్తారంట. నేనే పిలిచానులేండి, ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. ఇంక సర్లే మళ్ళీ దసరా వెళ్ళిందంటే మళ్ళీ కార్తీక మాసం వచ్చేది కదా అని చెప్పేసి ఇంక మళ్ళీ ఒక నెల 15 రోజుల వరకు నాన్ వెజ్ ఏమి ఉంటుంది కదా అని చెప్పి ఇంక ఈరోజు అయితే రమ్మన్నాను. ఇంకా వాళ్ళు వస్తున్నారని చెప్పి కొంచెం గారెలు అయితే వేసానండి. అంటే టిఫిన్ కింద కూడా ఉంటుందని చెప్పి వేసాను. ఒకవేళ నాకు వంట అయినా అవ్వకపోయినా వచ్చిన వెంటనే కొంచెం ఆకలితో వస్తారు కాబట్టి కొంచెం గారెలైనా తింటారని చెప్పి గారెలు అయితే వేసుకుంటున్నాను. ఇంకా అలాగే భోజనం అయిన తర్వాత అయితే కస్టర్డ్ తింటారు కదా, స్వీట్లు ఇంక మామూలే కదా అనేసి కస్టర్డ్ అయితే చేస్తున్నాను. ఇంకా వంటలు అయితే ఇప్పుడు ఇంకా స్టార్ట్ చేయలేదండి, ఇంకా ఈయన బయటకు వెళ్ళలేదు, చెయ్యాలి. ఇంకా అంతలోకి అయితే నేను ప్రస్తుతానికి అయితే నెయ్యి అయితే కాచి పెట్టేసుకున్నాను. అలాగే గారెలు కూడా అయిపోయిన తర్వాత మాకు టిఫిన్ చేయాలి. టిఫిన్ చేసేసి నేనైతే వంట మొదలు పెట్టుకుంటాను. ఫస్ట్ కస్టర్డ్ అయితే చేసుకున్నాను అనుకోండి, ఫ్రూట్స్ అయితే తర్వాత కట్ చేసేసి కొంచెం చల్లారిన తర్వాత అయితే వేస్తాను. ఈరోజు అయితే బిర్యానీ చేద్దామని అనుకుంటున్నాను, చికెన్ బిర్యానీ. ఇంకా చూడాలండి ఏం చేస్తానో, టైం సరిపోయేదాన్ని బట్టి. ఇప్పటికే 9, 9:30 అలా అయిపోయింది. అయితే కొంచెం కస్టర్డ్ పౌడర్ అయితే కలిపేసి షుగర్ వేసేసుకుని ఇంక ఇందులో 4 ఇలాచీలు వేసేసుకుంటే ఇంక ఇదైతే సరిపోతుంది ఇలాగా. ఇదిగోండి ఒక పక్క అయితే గుడ్లు అయితే ఉడుకుతున్నాయి. నేను కుక్కర్లో
ఇంక ఇక్కడైతే బియ్యం నానబెట్టుకున్నానండి. ఇంకా అన్ని బిర్యానీకి కావాల్సినవన్నీ అయితే ఒక చోట పెట్టుకున్నాను, గబుక్కుని ఏది మర్చిపోకుండా ఉంటుందని చెప్పి. ఇంకా అలాగే ఎసరు కూడా పెట్టేసాను, కొంచెం ఉడకబెట్టాలి కాబట్టి రైసు. ఇలా సండే ఉండి మాకు ఇంట్లో చాలా రోజులు అయిందండి. ఎందుకంటే మా పెద్దోడు హాస్టల్కి వెళ్ళిన కాడి నుంచి నేను అసలు ఈ బిర్యానీ చెయ్యలేదు, అసలు ఒకసారి కూడా చేయలేదు. వాడికి చాలా ఇష్టం, కానీ వచ్చిన 4 రోజులు ఏయో ఒకటి సరిపోతున్నాయి, ఇంకెంతవరకు అయితే వెళ్ళట్లేదు. కానీ చాలా రోజులైంది నేను ఇలాగ ఆదివారం ఇలా ఇన్ని రెసిపీస్ అయితే చేసి. ఏదో చికెన్ వండుతాను లేదా మటన్ వండుతాను. మా చిన్నోడు ఒక్కడే కాబట్టి అయినా ఆడు కూడా సరిగా తిండో. ఇంక నేనే
ఇదిగోండి ఇప్పటికైతే వాళ్ళకైతే లంచ్ రెడీ అయిపోయింది. బిర్యానీ చేసాను, అలాగే చికెన్ కర్రీ కూడా అవుతుంది, కొంచెం రసం పెట్టాను. ఇంక ఇప్పుడు మా వరకు అయితే చిక్కుడు ములక్కాడ టమాటో ఒకవేళ ఇంకా టైం ఉంటే కనుకండి బీరకాయలు ఉన్నాయి, అవి కూడా ఫ్రై చేసుకుంటాను. ఒకవేళ టైం లేదు అంటే ఇప్పుడే 12:30 అయిపోయింది, ఇంక పిల్లలు అయితే వస్తారు, వాళ్ళతో కాసేపు ఉండాలి కాబట్టి రసం ఎలాగో ఉంది కాబట్టి ఇంకా ఒకవేళ టైం ఉంటే కనుక బీరకాయ ఫ్రై చేస్తాను, లేదు అంటే ములక్కాడ ఒకటే అండి. ఇంక ఈ రోజు అయితే మా ఇంటి దగ్గర చర్చ్ ఉంది, అదే కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది. మొత్తం మీద అయితే వంటలు అయితే అయిపోయినాయి. ఇప్పుడు కస్టర్డ్లో ఫ్రూట్స్ ఒకటి కట్ చేయాలండి. ఇంకా ఫ్రూట్స్ కట్ చేయలేదు, కస్టర్డ్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసాను. ఇప్పుడైతే ఇంక కట్ చేసుకోవాలి. ఇంక కర్రీ అయితే వేసేసి ఇంక నేను అప్పుడైతే ఫ్రూట్స్ అయితే కట్ చేస్తాను. ఇదిగోండి చికెన్ కర్రీ, రసం, బిర్యానీ. బిర్యానీ వేరే గిన్నెలోకి అయితే వేసుకోవాలి, ఎందుకంటే దాంట్లోనే ఉండిపోతే మనం కలపలేం కాబట్టి వేరే గిన్నెలోకి అయితే వేస్తాను. ఇప్పుడు కర్రీ వేసేసి నేను కొంచెం కొంచెం ఫ్రూట్స్ కట్
ఇంక ఇక్కడైతే బీరకాయలు చెక్కుతున్నాను, ఎందుకంటే ములక్కాడ టమాటో వండాను. నేను అలా ఒక కూరతో అలా పెట్టలేను, నాకు అలవాటు లేదు. అలాగే ఏదో ఒక రెండు కూరలు ఒక రసం అలా అలవాటు అయిపోయింది. టైం ఉంటే చేస్తానండి, లేకపోతే లేదు. పాపం పిల్లలు వస్తారు కదా, మరి వాళ్ళతో అయితే కాసేపు కూర్చోవాలి కాబట్టి.
లంచ్ అయితే రెడీ అయిపోయిందండి. ఒకసారి చూసేయండి లంచ్ ఏంటో. గారెలు, చికెన్ కర్రీ గారెలకి, అలాగే చికెన్ బిర్యానీ పొడి పొడిలాడుతూ వచ్చింది, చాలా బాగా వచ్చింది. అంటే టేస్ట్ ఎలా నేను చూడలేదు కానీ చాలా బాగా అయితే వచ్చిందండి. అలాగే ఎగ్స్, ఇంకా రైస్లోకి రసం, డ్రింకు, కస్టర్డ్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకా మాకు వచ్చేసి అయితే రసం ఉంది కాబట్టి చిక్కుడుకాయ టమాటో కర్రీ, ఇంకా బీరకాయలు ఉన్నాయి రెండు, ఫ్రై చేసుకుంటాను.
ఇక్కడైతే ఇంకా బిర్యానీ వేరే గిన్నెలో తీసేసుకున్నాను. తీసేసుకున్న వెంటనే వాళ్ళు వచ్చారండి. ఇంకా వాళ్ళు వస్తే ఇంకా కొంచెం మంచినీళ్ళు ఇచ్చి కూర్చున్నారు, తాగేసి ఇంకా మీ హాయ్ చెప్తున్నారు.
హాయ్ చెప్పండి.
ఇక్కడైతే వీళ్ళు చాలా సరదాగా ఉన్నారు. నాకు ఇలా పిల్లలతో ఉండడం అంటే చాలా ఇష్టం అండి.
నువ్వురా.
ఎందుకంటే ఇప్పుడు వీళ్ళనే కాదు, మా పిల్లలు చిన్నప్పుడు కూడా నాకు పిల్లలు ఎవరన్నా స్కూల్కి వెళ్తే బాగుంటుంది అనుకుంటారో సెలవులు ఇచ్చినప్పుడు అది, కానీ నాకు సెలవులు అయిపోతుంటే బెంగ వచ్చేసేది, బాబా మళ్ళీ స్కూల్కి వెళ్ళిపోతారేమో పిల్లలు, ఇంటి దగ్గర ఎవరో ఉండరు, నేనే అయిపోవాలన్నట్టు అనిపించేది నాకు. ఈయనేమో నన్ను తిట్టేవారు. నేను చిన్నప్పుడు కారణం లేకుండా కూడా స్కూల్ మానిపించేసేదాన్ని, కొంచెం జ్వరం అని చెప్పినా కూడా మానిపించేసేదాన్ని ఏదో వంకతోటి. ఇంక ఇప్పుడైతే కుదరదనుకోండి, వాళ్ళు కూడా ఒప్పుకోవట్లేదు. ముందు నాకంటే ముందు వాళ్ళే నన్ను తిడుతున్నారు, ఏంటమ్మా అస్తమాను నువ్వు అని చెప్పి.
కొట్టు కొట్టు, ఊపు ఊపు.
నాకు ఎందుకో ఇంకా అలా పిల్లలతో ఉండడం అంటే చాలా ఇష్టం అండి. ఎంత పని ఉన్నా పర్వాలేదు, పొద్దున్నే సాయంత్రం వరకు వండమన్నా వండుతాను, కానీ నాకు పిల్లలతో ఉండడం అంటే చాలా ఇష్టం. ఇంకా పాపం వీళ్ళు ఫుల్ ఎంజాయ్ చేసేస్తున్నారు, ఎందుకంటే మళ్ళీ కాలేజీకి వెళ్ళిపోతారు. ఎవరికాలో అంటే ఇప్పుడున్న ఫ్రెండ్స్తో ఎవరో కలిసి ఉంటారు కదండి, ఎవరికి నచ్చిన కాలేజీలో వాళ్ళు వెళ్తారు.
బాయ్.
ఇంక ఇలాగే వీళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు.
ఇంక నేనైతే ఉండమన్నాను, కాసేపు సాయంత్రం వరకు ఉండమన్నాను. కానీ వీళ్ళైతే ఇంకా బయలుదేరుతున్నారు. అప్పటికే 3:30 అంత అయింది అంతే. సాయంత్రం వరకు ఉంటారేమో, స్నాక్స్ చేద్దాం అనుకున్నాను. కానీ అయితే వీళ్ళు వెళ్ళిపోతున్నారు ఇంకా.
కార్తిక్ బాయ్.
కానీ చాలా సరదాగా అయితే ఉన్నారండి పాపం పిల్లలందరూ కూడా. మళ్ళీ ఇంకోసారి ఎప్పుడైనా పిలవాలి.
ఇంకా పిల్లలైతే వెళ్ళిపోయారండి. ఇంకా మధ్యాహ్నం భోంచేసేసి ఒక గంట అయితే ఏదో సరదాగా కొంచెం ఆడుకున్నట్టు ఏదో సెట్లు ఏదో ఆడుకున్నారు. ఆడుకుని ఇంక వాళ్ళైతే వెళ్ళారు. ఇంకెళ్ళిన తర్వాత అయితే నేను కాసేపు కూర్చున్నాను. ఇంకాసేపు కూర్చుని గిన్నెలన్నీ చక్కబెట్టేసుకుని తీయాల్సినవి తీసేసి ఇంక ఇవన్నీ చేసుకుని ఇంక నేను కర్మా పనులు అయితే చూసుకుంటున్నానండి. ఇంక స్టవ్ అది క్లీన్ చేసుకుందామని చెప్పి కాసేపు అయితే చాలా సరదాగా ఉన్నారు. ఇంకా ఇలా సరిపోయిందిలేండి ఈరోజు సండే. నాకు ఇంకా బోర్ అవ్వలేదు, ఒకరిదాన్నే ఉన్నట్టు కూడా లేదు. ఇంకా వాళ్ళు రావడంతో మాకు కొంచెం సందడి సరిపోయింది, హడావిడిగా ఉంది. ఇంకా అలాగా బాగానే అయిపోయిందండి. వచ్చారు పాపం పిల్లలు, పిలవగానే వచ్చారు. వచ్చి ఏదో కాసేపు ఉండి ఇంకెక్కడి నుంచి అయితే ఇంక నాకు క్లీనింగ్స్ మామూలే కదండి. ఇంకా అంటే నేను ఎలా అంటే మరి చిన్న వంటగది కాబట్టి కొంచెం అంటే మొత్తం కంప్లీట్గా తుడుచుకుంటేనే ఇది నీట్గా అవుద్ది, లేదంటే నీట్గా అవ్వదు. అన్నీ ఇక్కడే ఉంటాయి కాబట్టి ఇంక నేను మొత్తం అంతా తీసేయాలండి. ఎక్కడే అక్కడ తీసేసి శుభ్రం చేస్తేనే కానీ దీన్ని మనం ఏం చేయలేము. ఇంకా అందుకని చెప్పి మొత్తం గిన్నెలన్నీ తోమేసి ఇంక బయట ఎండలో అయితే పెట్టేసాను. పెట్టేసి ఇంక ఇక్కడైతే స్టవ్ అయితే క్లీన్ చేసేసుకుని ఇంక అప్పుడు కొంచెం ఇంటి లోపల కూడా కొంచెం చక్క పెట్టేసుకుంటే ఇంక ఇవాళ అయితే మా సండే ఎలా గడిచిందండి సరదా సరదాగానే. ఇదిగోండి వంటగది అయితే శుభ్రం అయితే అయిపోయింది. ఎక్కడెక్కడ తోమేసి పెట్టేసాను. ఇంకా కొన్ని గిన్నెలు ఉన్నాయి, బయట తోమేసుకుంటాను.
దీనికి పొద్దు నుంచి పండగేనండి రోజు అంతా చికెన్ తోటి. దీనికి ఫస్టే కొంచెం పసుపు ఉప్పు వేసేసి ఉడకబెట్టేసాను. ఇంకా అవైతే పొద్దునుంచి ఒకసారే పెట్టనండి, మళ్ళీ దీనికి పడదని చెప్పి కొంచెం కొంచెం పెట్టాను. ఇంకా అన్నం కూడా పెట్టపోదాం అనుకున్నాను, నాకు మళ్ళీ ప్రాణం ఒప్పలేదు, నన్ను అడగదు కదా పాపం ఆకలేస్తుందేమో అన్నట్టు పెట్టాను. ఇంక ఇక్కడ అంతే పని అయిపోయిందని చెప్పి మా చిన్నోడు సీతారామం మూవీ అయితే పెట్టాడు. నాకు ఈ మూవీ అంటే చాలా ఇష్టం అండి. ఇంక ఇదైతే చూస్తున్నాను, ఇంకా వేరే పనులు చూసేయాలి.
ఇదిగోండి ఇప్పుడైతే బుక్స్ అయితే సర్దుకుంటున్నాను. ఇంక ఇవాళ ఇంట్లో పనులన్నీ అయితే అయిపోయినాయి, రోజు చేసే పనులు అయితే అయిపోయినాయి. ఎక్స్ట్రా పనులు అయితే ఇంక నేనేం చేయలేదు, బట్టలు ఇస్త్రీ కూడా చేయలేదు. ఇంక చిరాగ్గా అనిపించి ఇంక రోజు అదే పని చేయలేకపోతున్నాం అని చెప్పి ఇంక పుస్తకాలు అయితే చాలా గత్తరగా ఉన్నాయండి. ఈడు తీసేసుకుంటాడు కంగారు కంగారుగా పొద్దున్నే, ఇంక అటు ఇటు అటు ఇటు చేసేసి ఇంక నేను కొంచెం సర్దుతున్నాను. అలాగే మా పెద్దోడి కూడా కొన్ని బుక్స్ అయితే ఉన్నాయి, ఇంక ఎవరి వాళ్ళే తీసి పక్కన పెడుతున్నాను. ఇంకా
ప్రస్తుతానికైతే మళ్ళీ క్లీనింగ్స్ అయితే మళ్ళీ మొదలైపోతాయి. కార్తీక మాసం వచ్చేస్తుంది కాబట్టి ఇంక దసరా వెళ్ళిందంటే ఇంకా దీపావళి కల్లా చేసేసుకుంటానండి మొత్తం అన్నీని. ఇంక మళ్ళీ మొదలు పెట్టాలి. ఇంక అంతలోకి సరేలే కొంచెం మరీ చిరాగ్గా ఉంటున్నాయని చెప్పి ఇంక ఇప్పుడైతే సర్దుతున్నాను. ఇంకా సోనీ గాడికి అన్నం తినిపించేసాను. ఈయనైతే కొంచెం లేట్ అవుద్దని చెప్పారు రావడానికి. ఇంక అందుకని ఖాళీగానే ఉన్నాను కదా అనేసి ఇంక ఇలాంటి చిన్న చిన్న ఏమైనా ఉంటే చేసుకుంటున్నాను. ఇంక ఇవైతే మా పెద్దోడి 10th క్లాస్లో డ్రెస్ అండి, నారాయణలో 10th క్లాస్లో డ్రెస్సు ఇది. అప్పటి నుంచి మనం ఎందుకు వచ్చినప్పుడు తీసుకున్నాడు, దాయమని చెప్పాడని చెప్పి ఇంక ఇవన్నీ ఇలాంటివి చక్క పెడుతున్నాను. వాడి బుక్స్ వీడి బుక్స్ వేరువేరుగా చేసాను. వాడు కొన్ని కొన్ని బుక్స్ అవి కాలేజీ నుంచి తెచ్చి ఇక్కడ పెట్టేస్తున్నాడు. ఇంకా సగం అయితే మూట కట్టేసి ఇప్పుడే మిద్దె అయితే ఎక్కించేసాను. వీళ్ళ ప్రస్తుతానికి అవసరమైనవి అన్నీ చక్క పెడుతున్నాను. ఇంక ఇలాగే సరిపోతుందండి, రోజు మొత్తం ఉన్నా సరిపోవట్లేదు పనికి. మనం ఆపాలి కానీ బలవంతంగానే ఈ పనులు అయితే ఆగట్లేదు. నేను చెప్పి మీకు కూడా విసిపోతుంది. ఇంక ఇలా అయితే నా పనులు అయితే నడుస్తున్నాయి. ఇంకా ఇంక ఎక్కడికి పడితే అక్కడికి అలా ఏదో అక్కడ పాడేస్తాం, మళ్ళీ అది పని వచ్చినప్పుడు కానీ ఇంకా కొద్ది చేయటం అవ్వదని చెప్పి ఇంక ఇప్పుడైతే చేసుకుంటున్నాను. ఇంకోండి ఇప్పుడైతే ఇంకెంత పని అయినా ఖాళీగానే అనిపిస్తుంది. ఇంక ఈయన లేరు, ఈయన ఉంటే ఏదో ఒకటి మాట్లాడుకుంటా కూర్చుంటాము, దానివల్ల టైం అయితే తెలీదు. ఇంక ఇవాళ అయితే కొంచెం పని ఉందని చెప్పి రాలేదు. ఇంకా అందుకని నాకు ఇంకా ఎలాగ ఖాళీగానే ఉన్నాను కదా అని పొద్దునకైతే పల్లి టమాటో చట్నీ కూడా చేసేసి వేపేసి పెట్టేద్దామని చెప్పి ఇంక పొద్దున్న అంత మరీ అంత కంగారుగా ఉండదు. ఎందుకంటే నేను చుట్టూ రోడ్డు అది తొడలేదండి, వాకలు అది ఏం తొడలేదు. ఇంక పొద్దున్న ఉంటుంది ఆ పని, ఆ పని ఒక అరగంట పట్టేస్తుందండి. ఇంక అందుకని చెప్పేసి ఇంక ఎలాగ ఇవన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నానంటే ఇంక పొద్దున్నే మిక్సీ వేసేసుకుంటే ఇడ్లీ పెడేస్తే పొద్దున్న మా చిన్నోడికి కొంచెం తొందరగా టిఫిన్ అయిపోతుంది. మరీ అంత కంగారు కంగారు అయితే పడాల్సిన అవసరం లేదు. ఇంకా అందుకని చెప్పి ఇప్పుడైతే ఇంకా ఇది కూడా వేపుకుంటున్నాను అనుకుంటాను. కానండి మళ్ళీ కొంచెం ఖాళీ అయిందంటే నేను కూర్చోలేను, అంత టీవీలు అది చూడను, అంత సీరియల్స్ టీవీలు అలాంటివి అలవాటు లేదు. ఇంతకు ముందు అయితే చూసేదాన్ని కార్తీక దీపం సీరియల్ టైం అయితేని. ఇంకా పిల్లల గురించి అయితే ఎప్పుడైతే మానేసామో ఇంక నాకు అంత టీవీ కూడా ఏమి ఉండదు. ఇంకా అందుకని చెప్పి ఇంకేదో ఒకటి వంటలే ఎక్కువ ఇంట్రెస్ట్ అండి నాకు. పై పనులు అంత నచ్చదు కానీ తప్పదు కాబట్టి ఇంకా అవి కూడా చేస్తున్నాను. లేదంటే నేనేమి అంత అంటే గబగబా చేసేసి వంటగదిలో ఎంతసేపు అయినా ఉంటాను కానీ పై పనుల మీద అంత ఇంట్రెస్ట్ అనిపించదు. సర్లే అలాగా ఖాళీగానే ఉన్నాను కదా, ఇది వేపేసుకుంటే కొంచెం టైము గొడవ ఉండదు కదా అని చెప్పేసి ఇంక ఇక్కడైతే టమాటాలు అవి వేపేసుకుంటున్నాను. వేపేసుకుని పక్కన పెడితే పొద్దున్నే చేసేసి ఇడ్లీ వేసేసుకోవచ్చు. ఈరోజు సండే కదండి, మీ ఇంట్లో ఏం స్పెషల్స్ చేసుకున్నారో నాకైతే కామెంట్ చేయండి. ఇంచుమించు అందరి ఇళ్లలోనే స్పెషల్సే ఉంటాయి. మాకైతే మాత్రం ఈ మధ్యన చాలా తక్కువే. ఈ రోజు అయితే ఇంకా పిల్లలు వచ్చారని చెప్పేసి
ఇలా టమాటోలు వేసిన తర్వాత అయితే కొంచెం సాల్ట్ కానీ చల్లుకున్నాం అనుకోండి, ఇది టమాటో చాలా ఫాస్ట్గా మెత్తబడిపోతుంది. అంటే ఇప్పుడు టమాటోలు కొన్ని హైబ్రిడ్ కాబట్టి గట్టిగానే ఉండిపోతున్నాయి కదండి. ఆ గట్టిగా ఉన్నాయి ఏమన్నా ఇలా కొంచెం టమాటో చల్లేసుకుని ఇలా కొంచెం ఇంతేంటి ఒక 5 నిమిషాల్లో అయితే మెత్తగా అయిపోతుంది. చూడండి ఎలా అయిపోయినాయో. ఇలా పేస్ట్ కింద అయితే అయిపోతాయి. దేశవాళీ అయితే బాగానే అయిపోతాయి, హైబ్రిడ్ కొంచెం అవ్వవు కాబట్టి ఇది కూరలో వేసుకున్నా కూడా కొంచెం సాల్ట్ చల్లుకుంటే చాలా చాలా సాఫ్ట్గా అయిపోతాయి. ఇక్కడైతే ఆఫ్ చేసుకున్నాను.
ఇంకా గిన్నెలన్నీ ఎక్కడెక్కడ తోమేసి
ఈ రోజు అయితే ఇలా జరిగిందండి. మొత్తం మీద సండే ఇలా జరిగింది. చాలా సందడిగా ఉంది, పిల్లలతోటి సరదాగా ఉన్నారు. ఇంకా భోంచేసి కాసేపు ఆడుకుని అయితే వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంక వెళ్ళిన తర్వాత నా పనులన్నీ మామూలే. ఇంక ఇప్పుడైతే మొత్తం పనులన్నీ అయిపోయినాయి. మా చిన్నోడు పడుకున్నాడు కూడా. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ఇంతే అండి. నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. లైక్లు చేయట్లేదండి, వీడియోస్ అయితే చూస్తున్నారు బాగానే, నన్ను బాగానే సపోర్ట్ చేస్తున్నారు కూడాని, కానీ లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఏమన్నా అడుగుదాం అనుకుంటే కామెంట్లో అయితే అడగండి. అలాగే కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు చాలా చాలా అవసరం అండి. ఓకేనా అండి? బాయ్.